Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేసి చెప్పేయండి. సో ఇది హైదరాబాద్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. వ్లాగ్లు అయితే చాలా ఆలస్యంగా వస్తున్నాయి. యాక్చువల్లీ ఇది కార్తీక మాసంలో పెట్టి తీసిన వీడియో అనమాట. ఇప్పుడు పోస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి, ప్రీ బోర్డ్స్. బాబు టెన్త్ క్లాస్ అనమాట, ఇంకా పాప కూడాను డిగ్రీ కాబట్టి సో వాళ్ళకి సెమిస్టర్స్ నడుస్తున్నాయి. ఇంకా వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. నేను ఇంకా నా పని చూసుకుంటూ ఇంకా వ్లాగులు కంటిన్యూషన్ చేయాలి అని అంటే కొంచెం టైం పడుతుందనమాట. కాబట్టి వాళ్ళ చదువులు మొదట ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి చూసుకోవాలి. సో అందువల్ల కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి హైదరాబాద్ వ్లాగ్ కంటిన్యూషన్ అని చెప్పాను కాబట్టి ఆ రోజు బెంగళూరు నుంచి హైదరాబాద్కి అయితే వెళ్ళాము. ఆ నెక్స్ట్ డే అనమాట ఈ వ్లాగ్ కంటిన్యూ. సో అన్నయ్య స్వామి పూజ అయితే చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం మాలేస్తారండి. ఇంకా స్వామికి అయితే పూజ అయితే చేసుకుంటారు ప్రతిరోజు పొద్దున్న పొద్దున్న నాలుగు గంటలకి ఇంకా లెగిసి అమ్మ, అన్నయ్య, ఇంకా ఇంట్లో అందరూ బాగా పూజలు అయితే చేసుకుంటారనమాట. ఇంకా స్వామి పూజ అనగానే ఇంకా చెప్పలేని భక్తి అయితే వచ్చేస్తుంది. అంటే మనకి ఆటోమేటిక్గా మనం కంట్రోల్ అయిపోతామన్నమాట. అంటే ఎప్పుడులా కాకుండా ఇంకా పొద్దున లేవడం, దీపాలు వదలడం, ఇంకా స్వామి దగ్గర భజన చేసుకోవడం, పూజ పూజలు చేసుకోవడం, ఇలా మనం వెళ్ళే వాళ్ళమైనా సరే ఆటోమేటిక్గా మారిపోతామన్నమాట. అంత పాజిటివ్గా ఉంటుంది. అసలు ఇంట్లో పూజలు చేస్తుంటే అదొక చెప్పలేని వైబ్రేషన్ అన్నమాట. బాగుంటుంది ఆ ఫీలింగ్ కూడాను. ఇంకా అన్నయ్య స్వామి చెప్పాలి అని అంటే భక్తిలో ముందుంటారనమాట. అంటే ప్రతి సంవత్సరం ఏది ఏదైనా సరే తనైతే మాల వేస్తారు. మాల వేసుకొని పూజలు అయితే చేసుకుంటారండి. ఎంత భక్తిగా అంటే నలభై ఒక్క రోజు నిష్టగా దీక్షగా స్వామి పూజలు అనేటివి ఆచరిస్తూ ఉంటారు. ఇంకా స్వామి మంత్రాలన్నీ చదువుతూ ఉంటారు. అది వేరేలా ఉంటుందన్నమాట. మనం చేస్తే ఇలా చేయాలి అనిపిస్తూ ఉంటుంది పూజలు అయితే మాత్రం ఖచ్చితంగా. ఇంకా అమ్మకి చెప్పాల్సిన అవసరం లేదు, అమ్మ అయితే మునిగిపోతూ ఉంటారు. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం కదా, అంటే పూజలు చేస్తూ అమ్మ వాళ్ళు, నాన్న చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచే మాల వేయడం, అందరూ అందరితో పాటు భజనలు చేయడం ఇలా అలవాటే మాకు. కాబట్టి ఇంకా అలా అన్నయ్య కూడాను కంటిన్యూ చేయడం బాగా అనిపిస్తుంది అనమాట. అలా చేసి అంటే ప్రతి సంవత్సరం ఇలా మాల వేసుకోవడం, ఇంట్లో భజన పెట్టుకోవడం, పూజలు పెట్టుకోవడం, ఇంకా పడి దీపం పెట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటారనమాట. కానీ ఈసారి మాత్రం ఇలా పూజల్లో పాల్గొనడం తర్వాత ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. అంటే మేము కార్తీకంలో పూజలు చేస్తాం, కాకపోతే సోమవారం దీపాలు వదులుకోవడం, మామూలుగా సోమవారాలు చేసుకోవడం అట్లా ఉంటుంది కదా. కాకపోతే అక్కడికి ఎలా అంటే వేరే ఉంటుంది, రోజు పూజలే, రోజు భజనలే, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు పూజ అంతా అయిపోయింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా తినేసాము, ఇంక రెడీ అయిపోయాము. ఎక్కడికి అంటే విజయవాడ అండి. విజయవాడకైతే ప్రయాణం మొదలుపెట్టామన్నమాట, హైదరాబాద్ నుంచి విజయవాడకి. అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నా జర్నీ ఎలా ఉంది అని అంటే, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇంకెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్తూనే ఉన్నానన్నమాట. అసలు నేను అనుకోకుండా ప్లానింగ్లు అయితే అయిపోతున్నాయి, ప్లానింగ్లతో పాటు వెళ్ళడం జరిగిపోతుంది, ఆ పనులు కూడా అయిపోతున్నాయి. అంత విచిత్రంగా తయారైందనమాట. సో అస్సలు నేనైతే ఎక్స్పెక్టే చేయట్లేదండి, ఆటోమేటిక్గా జరిగిపోతున్నాయి అంతే. ఇంకా చిన్నాన్న వాళ్ళు మేము అందరం కలిసి విజయవాడ అయితే వెళ్తున్నామండి. ఇంకా విజయవాడ డైరెక్ట్గా అమ్మవారు కొండకైతే బయలుదేరిపోయాము. సో అమ్మవారి దర్శనం చేసుకొని, ఇంకా నా ఫేవరెట్ ఏంటంటే ప్రతి సంవత్సరం నేను అనుకునేదాన్ని అనమాట, ఎప్పుడు టబ్బుల్లోన బకెట్ల్లోన నీళ్ళైతే వదులుతూ, నీళ్ళల్లో పడవలు అయితే వదులుతూ ఉంటాం కాబట్టి ఈసారి ఎలాగే అంటే అనుకుంటుండేదాన్ని, ఎప్పుడైనా నదిలో ఓడలు వదలాలి అనే ఇంట్రెస్ట్ అన్నమాట. అది ఇలా తీరుతుందని, ఈ విధంగా వెళ్తామని కూడా నేను అస్సలు అనుకోలేదండి. అనుకోకుండా అది కూడా జరిగింది, నా ఆశ అయితే తీరిపోయింది. అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడకి బయలుదేరాం. అంటే విజయవాడ టు మా ఊరు కూడా అటు సైడ్ నుంచే. అయితే సూర్యాపేట దగ్గర ఈ హోటల్ అయితే ఉంటుందండి. ఈ హోటల్ దగ్గర భోజనాలు ఉన్నాయి. అసలు నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ట్రై చేస్తే తెలుస్తుందన్నమాట. ఈ ఫుడ్ రెస్టారెంటు.
చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. వెజ్ అనమాట, ఫుల్ వెజ్. నాన్ వెజ్ అనేది ఈ పార్టిషన్లో ఉండదు. దాని పక్కనే ఇంకా నాన్ వెజ్ వెజ్ రెండూను తినొచ్చు అనమాట. ఈ ఎప్పుడు వచ్చినా సరే మేము యాక్చువల్లీ మేము హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళేటప్పుడు ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఆగేవాళ్ళం అనమాట. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా కంటిన్యూ అయిపోయేవాళ్ళమి. కాకపోతే ఇక్కడ లంచ్ టైం అయిపోయిందనమాట. అందుకోసం ఇక్కడ ఆగి లంచ్ తినడానికి వెళ్ళామన్నమాట. అయితే ఈ సైడ్ మాత్రం మేము ఎప్పుడూ చూడలేదన్నమాట, ట్రై కూడా చేయలేదు. బ్రేక్ఫాస్టే కాబట్టి ఆ పక్కన తినేసి వెళ్ళిపోయేవాళ్ళమి. కాకపోతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫీస్ట్ హౌస్ అనేసి చాలా బాగుంది అసలు. వడ్డిస్తున్నారు లంచ్ టైంలో అన్నీ చక్కగా ఇత్తడి ప్లేట్ పెట్టి దాని మీద అరిటాకు పెట్టి, అబ్బా మన పాతకాలం వంటల్లాగా అనిపించింది అనమాట. అన్నీ కొసరి కొసరి వడ్డించినట్టు వడ్డిస్తున్నారనమాట. భలే అనిపించింది మాత్రం. అంబియన్స్ కూడాను మనకి పాతకాలంలాగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఒకసారి ఒకవేళ మీరు ట్రై చేయాలి అని అనుకుంటే సూర్యాపేట దగ్గర ఉంటుంది ఈ హోటల్కి, తప్పకుండా వెళ్ళి ట్రై చేయండి. సో ఇక్కడైతే మా నాన్న ఇది చేస్తున్నారనమాట. ఆకేసారు, అది పచ్చది ఇది లైట్ గ్రీన్ అనేసి అంటున్నారు అనమాట. సో ఇంకా తింటున్నాము. రెండు రకాల పులిహోరలు పెట్టారనమాట. కరివేపాకు రైస్, ఇంకా పులిహోర, ఏవో స్నాక్స్ పెట్టారనమాట. సో ఇంకా పొంగనాము, అన్నీ వెరైటీలన్నీ పెట్టారండి. అందులోనూ ఈ స్వీట్ ఉంది చూడండి, భలే ఉందనమాట. ఇదేంటంటే కొబ్బరి, లేత కొబ్బరి ఉంటుంది కదా, అంటే కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత కొబ్బరి ఇది ఉంటుంది కాబట్టి ఉంటుంది కదా, దానిలో షుగర్ ఏదో మిక్స్ చేసినట్టున్నారు, ఆ స్వీట్ అనమాట. భలే అనిపించింది. ఇంకా నాలుగు రకాల పచ్చళ్ళు, పొడులు, పచ్చి పులుసు, తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు, ఇంకా తెలంగాణ స్పెషల్ బెల్లం అన్నం అంట. ఇది బెల్లం అన్నం అంటే ఫస్ట్ పప్పు అన్నం కలిపి, అంటే బియ్యం కలిపిన ఉడకబెట్టిన అన్నం, దాన్ని ఆ అన్నంలోన బెల్లం వేసి దాని మీద నెయ్యి వేసి అది కలుపుకొని తినాలంట. భలే అనిపించింది. ఇంకా దోశ, ఏ వెరైటీలు అయితే పెడుతున్నారండి, చాలా వెరైటీలు అయితే పెట్టారు. ఇంకా వడ్డిస్తూనే ఉన్నారు, తెస్తున్నారు, వడ్డిస్తున్నారు, చెప్తున్నారు కూడాను. ఎందుకంటే అందరికీ తెలియదు కదా ఇది ఏంటి అనేసి, ఏం కూరలని కూడాను చెప్తున్నారనమాట. ఇది వచ్చేసి క్యారెట్ బాల్స్ అదేదో సంథింగ్ అనమాట. ఇంకా పప్పు అది వేసారు, సాంబార్ అవన్నీ. ఇంకా పచ్చి పులుసు కూడా వేశారనమాట. ఇంకా మీగడ పెరుగనమాట లాస్ట్లో. ఇంక ఇంత తిన్న తర్వాత ఎలా ఉంటుందండి, ఫీస్ట్కే ఫీస్ట్ హౌస్ అన్నట్టుగా వాళ్ళు పెట్టిన పేరుకి తగ్గట్టుగా ఉందనమాట. చివరాఖరిలో జున్ను అయితే ఇచ్చారు, ఇంకా పాయసం అన్నీ ఇచ్చారనమాట, చెరుకు రసం ఇంకంతా. సో హోటల్ అయితే ఇలా ఉంటుంది, భలే అనిపించింది. మేము ఏం చేసామంటే ముందు రోజు అంటే వెళ్ళేటప్పుడు అక్కడే తిన్నాము లంచ్, మళ్ళీ అటు నుంచి వచ్చేటప్పుడు కూడా అక్కడే తిన్నామన్నమాట. ఇవన్నీ తర్వాత మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా తినేసిన తర్వాత మంచిగా కడుపు నిండా ఒక మంచి అంటే మా ఇంట్లో వంటలా తిన్న తర్వాత ఇంకా హాయిగా నిద్ర అయితే వస్తుంది. కాకపోతే ఇంకా జర్నీ అయితే చేయాలి కాబట్టి మేము అక్కడ పదిన్నర ఆ టైంకి అయితే బయలుదేరాము హైదరాబాద్ నుంచి. అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ ఓ క్లాక్ అలా అయిపోయిందనమాట. గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఇంకా విజయవాడకి దగ్గరలో ఇలా పెద్ద ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉంటుందండి. భలే అనిపిస్తుంది. అంటే స్వామివారు ఆ ఊరినంతటినీ చూస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది, అంత పెద్ద స్టాచ్యూ భలే అనిపిస్తుంది. చూసారా, ఇక్కడ అంటే అంత దూరం నుంచి చూస్తుంటేనే మనకు అంతలా కనిపిస్తుంది. సో దగ్గర నుంచి చూస్తే ఇంకా పెద్దగా ఉంటుంది. కాకపోతే మనం అక్కడ వరకు వెళ్ళలేం కాబట్టి దూరం నుంచే చూసేద్దాం. ఇంకా విజయవాడకి వచ్చేసామండి. ఇంకా ఆ నది, కృష్ణా నది చూస్తేనే మనకు అర్థమైపోతుంది కదా విజయవాడ వచ్చేసాము అనేసి. దూరం నుంచి అంటే మా ఊరు ట్రైన్లో వెళ్ళేటప్పుడండి కృష్ణానది, గోదావరి ఇలా చూసేటప్పుడు అబ్బా వచ్చేసాం మన ఊరికి దగ్గరలో. ఎందుకంటే బెంగళూరు నుంచి వెళ్తాం కాబట్టి ఇంకా మన ఊర్లో చేరుకునేటప్పటికి ఈ ఇది కనిపిస్తుంది అనమాట, గుడి గోపురం అట్లా కనిపిస్తుంది. అమ్మ అనుకుంటుంటారు అనమాట మనసులో, పక్క నుంచి వెళ్ళిపోతూ దండం పెట్టుకోవడమే కానీ నీ దగ్గరికి ఎప్పుడు వస్తాను అన్నట్టుగా. ఒకసారి అయితే వెళ్ళాను, పదే పదే ఎప్పుడు వెళ్ళలేదులేండి. ప్రత్యేకంగా విజయవాడ వెళ్ళి టెంపుల్కి వెళ్ళాలంటే ఆ టైం రావాలి అని అనుకుంటాం. అలాంటిది ఇలా మనం అనుకోకుండా వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి. అందులో నాకు అమ్మవారు అంటే చాలా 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 ఇష్టం. ఎందుకంటే ఆ పసుపు ముద్దలాంటి మొహం చూస్తుంటే అబ్బా, ఆ కళ్ళు, ఆ ముక్కు, ముక్కెర, ఆ అందం, ఆ ఫేస్, అసలు ఆ అమ్మవారు దర్శించుకున్న తర్వాత ఆ ఫేస్ అవన్నీ అలా ఉండిపోతాయి అన్నమాట నా మనసులో. అసలు నాకు చాలా చాలా ఇష్టం.
కనకదుర్గమ్మ అంటే. అంత అసలు చూస్తే మనసంతా తేలికగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా మరదలు చెప్పమంటుంది నన్ను, వదిన ఇలా చెప్పు అనేసి తను అంటుంది. ఇలా ఈ టెంపుల్కి వచ్చాము అది ఇది అనేసి ఇలా చెప్పు అనేసి అంటుంది అనమాట. మనకు ఆ సిగ్గు ఎక్కువ, కెమెరా ముందు ఏదైనా మాట్లాడాలంటే అస్సలు నా వల్ల కాదు. కెమెరా వెనక నుంచి ఏదైనా మాట్లాడాలంటే గడగడ వాగేస్తుంటాను, కానీ ముందైతే ఏది చెప్పనండి. అయితే ఇంకా కొండ ఎక్కుతుంటే ఫీలింగ్ వేరేలాగా ఉంటుంది. ఇందులోనూ ఈ ఓం గుర్తు చూస్తే ఆ దూరం నుంచి ఈ ఓం గుర్తే కనిపిస్తుంది కదా, అప్పుడు భలే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొండ మీద నుంచి చూస్తే ఓ పక్క కృష్ణానది, ఇంకొక పక్క విజయవాడ మొత్తం అందంగా ఇలా కనిపిస్తుంటే భలే అనిపిస్తుంది అనమాట. ఇంకా దర్శనం అయితే చేసేసాము. ఇంకా దర్శనంకి లోపలికి వెళ్ళేటప్పటికే ఇంకా ఫోన్లన్నీ తీసేసుకున్నారనమాట. లోపలికి అలౌడ్ లేదు కాబట్టి మరి ఇంక వేరే ఏది మనం షూట్ చేయలేం. కాకపోతే ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా కొద్దిగా అలా ఫోటోలు, చిన్న క్లిప్పింగ్స్ తీసుకుంటున్నాను. అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా కొండకి కొండ కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. కింద రూమ్లో అయితే బుక్ చేసుకున్నాము. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో నాకైతే విజయవాడలో ఫే ఫేవరెట్ అంటే టెంపుల్లో ఫేవరెటే లేండి, ఇంకా అందరికీ అదే అని. కాకపోతే నాకు ఫేవరెట్ టెంపుల్ అంటే కనకదుర్గదేవి టెంపుల్ అనమాట. సో ఇలా హ్యాపీగా చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా నా మైండ్ ఇంకా పీస్ఫుల్గా ప్రశాంతంగా మారిపోతుంది అనమాట. సో నెక్స్ట్ విజయవాడలో ఇంకా వేరే ప్లేసెస్ అయితే నేను ఎప్పుడు వేరే ఏం చూడలేదు. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక మంచి కామెంట్ అయితే చేసేయండి. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.